Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. ఒకానొక కాలంలో ఒక గ్రామంలో ఒక వర్తకుడు ఉండేవాడు. ఆ వర్తకుడు చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో తిరుగుతూ అన్ని రకాల సామాన్లు అమ్మేవాడు. చెప్పులు, బట్టలు, గాజులు, పళ్ళు, గిన్నెలు బజార్లో చౌకగా కొని ఊళ్ళో ఇంటింటికి వెళ్లి అమ్ముకునేవాడు. ఈ సామాన్లు మోయడానికి ఒక గాడిద ఉండేది. సామాన్లన్నీ మూటకట్టి గాడిద మీద వేసి బజారు నుంచి ఊళ్ళల్లో ఇంటింటికి తిప్పేవాడు. రోజంతా బరువైన మూటలు మోసి ఆ గాడిద అలసిపోతూ ఉండేది. ఒకరోజు వర్తకుడు బజార్లో ఉప్పు కొన్నాడు. ఉప్పు మూటలు మామూలు కన్నా ఎక్కువ బరువుగా ఉన్నాయి. గాడిద పాపం బరువును మోసుకుంటూ వర్తకుడు వెనుక నడిచింది. మిట్ట మధ్యాహ్నం అయ్యింది. ఎండ బాగా ముదిరింది. గాడిద అలసిపోయింది. కాళ్లు లాగడం కూడా మొదలెట్టాయి. వీపేమో నొప్పేస్తోంది. ఇంకో పక్క దాహం వేస్తోంది. ఇంతలో కాలువ ఎదురయింది. గాడిద గబగబా కాలువ వైపు వెళ్ళింది. అంత పెద్ద మూటతో వంగడం కష్టంగా ఉంది. వీలైనంత ముందరకు వంగి నీళ్లు తాగడానికి గాడిద ప్రయత్నం చేసింది. కాలువ గట్టేమో తడిగా జారిపోతూ ఉంది. గాడిద కాలు జారి ఉప్పు మూటతో సహా నీళ్లల్లో పడిపోయింది. మునిగిపోతుందేమోనన్న భయంతో కాళ్ళు చేతులు కొట్టుకోవడం మొదలెట్టింది. కానీ అనుకోకుండా గాడిద తేలడం మొదలెట్టింది. వీపు మీద మూట తేలికైపోయింది. కాలువలో నుంచి గట్టు మీదకెక్కి నీళ్లు దులుపుకుంది. మూట మాయం, బరువు లేదు. వీపుకి చాలా ఉపశమనం కలిగింది. ఆ రోజు రాత్రి ఇంట్లో గాడిద ఈ అద్భుతం ఎలా జరిగిందని ఆలోచించింది. దానికి నీళ్లలో ఉప్పు కరిగిపోతుందన్న సంగతి తెలీదు. ఆ కాలువలో ఏదో మాయ జరిగింది అనుకుంది. ఇక పైన ఎప్పుడైనా మూట బరువుగా అనిపిస్తే మళ్లీ నీళ్లల్లో దూకవచ్చు అని నిశ్చయించుకుంది. మర్నాడు వర్తకుడు బట్టలు కొన్నాడు. ఆ బట్టలను గాడిద మీద వేసి ఊళ్ళోకి బయలుదేరాడు. నిన్న ఏమీ సంపాదించుకోలేదు, ఈ రోజైనా మంచి లాభం సంపాదించాలి అనుకుంటూ మామూలుగా కొనే సరుకు కన్నా ఎక్కువ కొన్నాడు. మళ్లీ గాడిద మీద బరువు ఎక్కువ వేశాడు. గాడిదకి మళ్లీ కాళ్ళు వీపు నొప్పి పెట్టడం మొదలెట్టింది. మళ్లీ కాలవ దగ్గర పడింది. కాలవ వైపు గబగబా వెళ్లి మళ్లీ నీళ్లు తాగుతున్నట్టు నటించి నీళ్లలోకి దూకేసింది. మూట మొత్తం తడిసేలా కాళ్ళు చేతులు కొట్టుకుంది. కానీ బరువు తగ్గే బదులుగా ఇంకా ఎక్కువైపోయింది. మరి ఇది ఉప్పు కాదు కదా కరిగిపోవడానికి. బట్టలు తడిసిన కొద్దీ బరువు ఎక్కువైపోతాయి. ఇప్పుడు మొదటికే మోసం వచ్చింది. బరువు ఎక్కువయ్యేసరికి గాడిద నీళ్లలో మునిగిపోవడం మొదలుపెట్టింది. చాలా భయపడిపోయింది. వర్తకుడు నీళ్లల్లోకి దూకి జాగ్రత్తగా గాడిదను బయటికి లాగాడు. ఆ రాత్రి గాడిద చాలా బాధపడింది. ఎక్కువ బరువు మోయడంతో వీపు, కాళ్ళు మామూలు కన్నా ఎక్కువగా నొప్పెట్టడమే కాకుండా అంతసేపు తడిసిన బట్టలు మోయడం వల్ల జలుబు కూడా చేసింది. ఇంకెప్పుడు పని తగ్గించుకోవడానికి తప్పుడు దారులు వెతుక్కోకూడదని నిశ్చయించుకుంది. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే telugu katha vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.